లక్ష్మీ అమ్మవారికి నేను ఇలా అభిషేకం చేసుకుంటున్నా. ముందుగా పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్నాను. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇలా పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్నాను. సుగంధ ద్రవ్యాలైన రోజ్ వాటర్, పన్నీరు తోటి కూడా అభిషేకం చేసుకున్నాను. సుగంధ ద్రవ్యాలు ద్రవ్యములంటే అమ్మవారికి చాలా ఇష్టం. వాటితోటి అభిషేకం చేయటం వల్ల అమ్మవారు తొందరగా ప్రసన్నరాలే మనము కోరుకున్న కోరికలు తీరుస్తుంది. లక్ష్మీదేవి ఒక్కదానికి అభిషేకం చేయకూడదండి. లక్ష్మీనారాయణలు ఇద్దరికి కలిపి అభిషేకం కానీ పూజ కానీ ఏదైనా చెయ్యాలి. పసుపు, కుంకుమ, గంధం, చందనంతో అభిషేకం చేసుకున్న పసుపు కుంకుమలతోటి అమ్మవారికి అభిషేకం చేసుకోవాల అమ్మవారు మనకు నిండు నూరేళ్ల సౌభాగ్యాన్ని ఇస్తుంది. అభిషేకం పూర్తి చేసుకున్నాక అమ్మవారికి అలంకరించుకొని సుమంగళి వస్తువులు కూడా సమర్పించినాను. ధూపదీప నైవేద్యాలు కూడా అమ్మవారికి సమర్పించి మహామంగళ నీరాజనం కూడా చేసుకున్నాను. నేను ఈ విధంగా మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేసి పూజ చేసుకున్నాను. మీకు ఈ వీడియో.